కాలేబు ఏం చేశాడు చూడండి, 30వ వచనం. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా వెళుదము, దాన్ని స్వాధీనపరుచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలులనెను. దేవుని బిడ్డలారా, ఇక్కడ 10 మంది వేగు చూసిన ఒక గుంపు ఒకటైతే, ఇద్దరిద్దరు కాలేబు యెహోషువలు ఏం చేశారంటే వాళ్ళు మంచి సమాచారం తెచ్చారు. దేవుని బిడ్డలారా, దేవుడు యెహోషువకు ఒక వాగ్దానం ఇచ్చాడు. దేవుడు యెహోషువకు ఒక వాగ్దానం ఇచ్చాడు, మోషేకు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఇప్పుడు మోషే కాలం ఉంది కాబట్టి మోషేకు దేవుడు అన్నాడు, మోషే నీతో ఉంటాను, మోషే విడిపించడానికి దిగి వచ్చాను, నడిపించడానికి దిగి వచ్చాను, వాళ్ళని పాలు తేనెల దేశానికి నువ్వు తీసుకొని వెళ్తావు మోషే అని దేవుడు వాగ్దానం చేస్తే, ఇప్పుడు ఆ వాగ్దానం దిశగానే మోషే ఏం చేశాడంటే వేగుల వారిని పంపాడు. వేగుల వారిని పంపాడు. ఇప్పుడు వేగుల వారు వెళ్ళి అక్కడ చూసి సమాచారం తెచ్చారు. అమ్మో వాళ్ళు చాలా హైట్ ఉన్నారు, వాళ్ళ దగ్గర మనం ఓడిపోతాం, మన శక్తి చాలదు, మనం ఖచ్చితంగా ఓడిపోతామని చెబితే కాలేబు ఏమంటున్నాడు తెలుసా? ఆ మాట వింటున్న జనులందరూ కూడా ఇంకా భయపడి ఇంకా మోషే మీద సనగడం మొదలుపెట్టారు. ఏంది మోషే, ఎక్కడ తీసుకుపోతున్నావు అలాంటి ప్రజల దగ్గరికా? అసలు దేవుడు నీతో మాట్లాడుతున్నాడా? ఓవర్గా ఏమన్నా మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు మోషే? చచ్చిపోతాం, ఏం నాయకుని నువ్వు అని మోషే మీద ఇక వాళ్ళు సనుగుతూ వాళ్ళు రచ్చ చేయడం మొదలుపెట్టారు. బైబిల్లో వ్రాయబడింది, కాలేబు ప్రతి ఒక్కరి దగ్గర పరిగెత్తి, వద్దు వద్దు, ఆగండి ఆగండి, ఒక నిమిషం ఆగండి, తొందరపడొద్దు, మేము ఒక మాట చెప్తాం, మేము ఒక మాట చెప్తాం అని ఏమన్నాడు తెలుసా? మన శక్తి చాలును. దేవుని బిడ్డలారా, కాలేబు దేవుని ఎలా అనుసరించాడంటే ఐగుప్తు వైపు చూడకుండా దేవుని వెంబడించడం మొదటి లక్షణం అయితే, రెండవదిగా తనకు మించిన సమస్య వచ్చినప్పుడు తన బాహ్య నేత్రాలతో చూడకుండా దేవుని వాగ్దానం అనే అద్దాలు పెట్టుకున్నాడు. దాంట్లోంచి చూశాడు. చూస్తే అది నథింగ్ అనిపించింది. దేవుని బిడ్డలారా, లోక సంబంధమైన బాహ్య నేత్రం ఒకటి చూస్తే విశ్వాస నేత్రం ఇంకొక దాన్ని చూస్తుంది. The eyes of a faith, the tongue of a faith will always have a different representation. మరొకసారి చెప్తాను, నీ యొక్క విశ్వాసపు నేత్రాలు, విశ్వాసపు మాటలు లోక సంబంధికుల మాటల కంటే చాలా వేరుగా ఉంటాయి.
దేవుని పూర్ణముగా అనుసరించడం ఏంటంటే తమకు మించినటువంటి ఒక పెద్ద సమస్య అక్కడ వచ్చిందండి, పెద్ద సమస్య అక్కడ ఉంది. దేవుని అనుసరించడం అంటే ఏంటి తెలుసా? నీ శక్తికి, నీ బలానికి, నీ యొక్క జ్ఞానానికి, నీ దగ్గర ఉన్న డబ్బు కంటే మించిన సమస్యలు నీ దగ్గరకు వచ్చినప్పుడు దేవుణ్ణి బట్టి నువ్వు మాట్లాడతావు, వాస్తవ పరిస్థితులను బట్టి మాట్లాడవు. నీ జీవితంలో వాస్తవ పరిస్థితులు ఏంటి తెలుసా? అనాకీలు ఉన్నారు, నెఫీలు ఉన్నారు, వాళ్ళు చాలా ఎత్తైన మనుషులు, ఎత్తైన మనుషులు. ఇంకా మాటలో చెప్పాలంటే WWF చూసే వాళ్ళకు ఖాళీ, మన ప్రాంతంలో మన దేశానికి సంబంధించిన పంజాబ్కు సంబంధించిన ఖాళీ చాలా హైట్ ఉంటాడండి, చాలా హైట్ వెయిట్ ఉంటాడు. ఖాళీనేమో ఆడుండే వాళ్ళందరూ ఖాళీ, ఖాళీలు ఖాళీలమ్మలు. ఎందుకు? పురుషులే కాదు స్త్రీలు కూడా చాలా పెద్దగా ఉన్నారు. ఇక ఆడోళ్ళు చూసిన ఇదేంటి ఇంత పెద్ద ఆడోళ్ళు, వీళ్ళేంది ఇట్టున్నారు అనుకునింటారు. దేవుని బిడ్డలారా, కాలేబు అంటున్నాడు, లేదు లేదు, దేవుడు చెప్పిన మాట ఉంది చూసావా, దాని ఎదుట వీళ్ళు నథింగ్. దేవుని బిడ్డలారా, కాలేబు ఎలాంటి వాడంటే he didn't see the problem, he saw the promise of the Lord. సమస్యను కాదు చూసింది, దేవుని వాగ్దానం చూశాడు. ఈ సమస్య కంటే దేవుని వాగ్దానం గొప్పదని నమ్మాడు, దేవుని వాగ్దానం గొప్పదని నమ్మాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నా, నీ జీవితంలో నీ శక్తికి మించిన సమస్య వచ్చినప్పుడు నీవు సమస్యను చూసి సమస్యను గురించి వాస్తవ పరిస్థితులే మాట్లాడి కృంగిపోకు. అది దేవుని వెంబడించడం కాదు, దేవుని అనుసరించడం కాదు. ఆ పరిస్థితుల్లో నీకు దేవుడిచ్చిన వాగ్దానం వైపు చూడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, కాలేబుని అడుగుదాం. కాలేబు వాళ్ళ అంత హైటు వెయిట్ ఉంటే, ఆడోళ్ళు మగోళ్ళు హైటు వెయిట్ సూపర్గా ఉంటే అసలు నీ ధైర్యం ఏంటి కాలేబు? దేన్ని బట్టి నువ్వు మాట్లాడావు? దేన్ని బట్టి నువ్వు మాట్లాడావు? కాలేబు ఏమంటాడు తెలుసా? ఇతరులు చెప్పిన మాట నేను అంగీకరించను, నా దేవుడు చెప్పిన మాటే నెరవేరుతుంది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, సమస్య ఎదుట దేవుని అనుసరించాలి నువ్వు. నీ శక్తికి మించిన సమస్య, నీ జ్ఞానానికి మించిన సమస్య, నీ యొక్క తలంపులకు మించిన సమస్య నీ దగ్గరకు వస్తుంది. At that time what you have to do is, సమస్యను కాదు నువ్వు చూడాల్సింది. వాస్తవమే సమస్య ఉంటుంది, నిజంగా శక్తి కలిగిందే, బలం కలిగిందే. కానీ ఎప్పుడైతే దేవుని వాగ్దానం వైపు చూస్తావో, you believe it, you believe it. 2 నెలల క్రిందట ఆన్లైన్ ప్రేయర్లో అందరూ ప్రార్థన చేస్తుంటే ఇక్కడ కూర్చున్నాను. సడన్గా దేవుని యొక్క ఆత్మ నాతో మాట్లాడుతూ, make this place as a AC unit, దీని ఒక ఏసీ యూనిట్గా చెయ్యి. ఎప్పుడైతే అది విన్నానో భయపడిపోయాను నేను. ప్రభా, ఏసీ యూనిటా? రాళ్ళు ఎత్తుకుంటారు ప్రభా, రాళ్ళు ఎత్తుకుంటారు, ఏసీ యూనిట్ చేస్తున్నాడు ఈయన. అసలు దేవుని సేవకు వాడమంటే ఏసీలకు వాడుతున్నారని అంటారు ప్రభా, వద్దులే ప్రభా.
వద్దులే. ప్రజలను చూశాను, ప్రజలు ఏమంటారో, అసలు ఎన్ని యూనిట్లు కావాలి లెక్క కట్టాను, అందాజుగా నేను లెక్క వేసుకున్నాను, ఒక 12 అన్నా కావాలి కదా. ఒక్కొక్క యూనిట్ 2 టన్నుల యూనిట్ అంటే ఒక 50,000, ఒక 6 లక్షలు కావాలి. ఎక్కడ ప్రభా, ఎక్కడ ప్రభా అని అనిపించింది. కానీ దేవుడు చెప్పాడు కదా, వెంటనే వెంటనే మైక్ తీసుకొని అనౌన్స్ చేశాను. అనౌన్స్ చేయకముందు భయం, లోపల టెన్షన్ ఉంది, అమ్మ కరెక్ట్గానే మాట్లాడుతున్నానా, ఏమన్నా ఓవర్గా మాట్లాడుతున్నానా? దేవుని బిడ్డలారా, నిన్న అనుకుంటే నిన్ననో మొన్ననో పేపర్లో వచ్చింది, జిఎస్టీ దేనిపైన తగ్గిపోయింది? ఏసీ యూనిట్ల పైన. ఎంతో 14% 16% ఉండేటువంటి, లేదా 24 ఎంతో I don't know, నాకు గుర్తులేదు, 8%కి వచ్చేసింది. అన్నిటికంటే అదేందో చెప్తారు చూసినారా, తిండి కంటే ఊరి పిండి రేట్ ఎక్కువ అంట. తిండే రేట్ అనుకుంటే దానికి కలిపేటువంటి పిండి అది దేనికి పనికిరాదు. మనం ఎక్విప్మెంట్ కొంటే ఎక్విప్మెంట్ ఖరీదు కాదు, జిఎస్టీ చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి జిఎస్టీ భారీగా తగ్గిపోయింది. విశ్వాసంతో నువ్వు అడుగులేస్తే నీ ఎదుట చూసేది చాలా కష్టంగా ఉంటుంది. ఎప్పుడైతే దేవుడు అది ఏసీ యూనిట్ చేయమని చెప్పాడో అప్పుడే వచ్చింది ఈ పాట, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. అప్పుడు అనుకున్నా, కథ మొత్తం మారిస్తే ప్రభువా, మారిపోయిన కథలో కొత్తది ఉంటుంది కదా. అప్పుడు దేవుని దగ్గర ఇంకో కోరిక కోరా, ఏసీ యూనిటే కాదే ప్రభువా, ఇంకోటి కూడా కావాలి. నేను దృఢంగా నమ్ముతున్నాను, రెండోది కూడా మనం పొందుకోబోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. మీరు అడగొచ్చు ఏంది అది అని, చెప్పను, వచ్చినప్పుడు చూసి ఆనందించండి. దేవుని బిడ్డలారా, ఎవరు నీ దేవుడు తెలుసా? అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా చేయగలడు. హల్లెలూయా. పరిస్థితులు అసాధ్యం. యెహోషువ కాలేబులు అంటున్నారు, లేదు లేదు, వాళ్ళు అనాకీయులే, వాళ్ళు ఉన్నత దేహులే, వాళ్ళు నాకి వేస్తారు, వాళ్ళ దగ్గర మిడతల్లాగా ఉన్నాం, ఇవంతా వాస్తవమే. కానీ లుక్ ఎట్ గాడ్. ఈ దేవుని చూడండి, ఈ దేవుడే కదా ఎర్ర సముద్రాన్ని చీల్చింది, ఈ దేవుడే కదా లక్షల మంది ఐగుప్తు సైన్యాన్ని నిలువున సముద్రంలో ముంచేసింది, ఫరో సైన్యాన్ని, రథాలను మొత్తం నామరూపాలు లేకుండా చేశాడే. ఆ దేవుని మర్చిపోయారా మీరు? ఆ దేవుని మర్చిపోయారా? మీ కళ్ళ ఎదుట యెరికో గోడలు కూలిపోయాయి కదా, లేకపోతే మీ ఎదుట దేవుడు గొప్ప కార్యాలు చేశాడు, ఆకాశం నుండి ఆహారాన్ని కురిపించాడు, గొప్ప గొప్ప అద్భుతాలు చేశాడు. Why you are not looking at God? Why you are not looking at the promise? ఆ దేవుని వాగ్దానాలు, ఆ దేవుని వైపు ఎందుకు చూడడంలా? దీన్ని చూసి ధైర్యం తెచ్చుకున్నాడు కాలేబు, నిమ్మలపరచడం ప్రారంభం. ఏం కాదు, దేవుడు దయచేస్తాడు, దేవుడు దయచేస్తాడు. అందుకే నేను అంటాను, విశ్వాసపు మాటలు, విశ్వాసపు చూపులు ఎప్పటికీ వేరుగానే ఉంటాయి. అది అర్థం కాదు కొంతమందికి, ఏదో ఓవర్ చేస్తున్నారు, పిచ్చెక్కింది, లేకపోతే తలకు ఎక్కి ఏదేదో మాట్లాడుతున్నారు అనుకుంటారు. విశ్వాస మాటలు ఎప్పటికీ అదే రకంగా ఉంటాయి. విశ్వాసపు మాటలు ఎప్పటికీ అదే రకంగా ఉంటాయి.
అందరికీ తెలిసింది, రాత్రి పండుకొని ఉదయం లేస్తాం, అలసిపోయినప్పుడు నిద్రపోతాం. యేసుప్రభు ఏమంటాడు తెలుసా? లాజరు నిద్రించుచున్నాడు. ఏ ట్యాబ్లెట్ వేసుకున్నాడు ప్రభువా? ఏం చలి జ్వరం వచ్చి దుప్పటి కప్పుకు పండుకున్నాడా? సమాధిలో ఉన్నాడు ప్రభువా. ఏం మాట్లాడుతున్నావు? దేవుని బిడ్డలారా, విశ్వాసపు చూపు, విశ్వాసపు మాటలు ఎప్పటికి వేరుగా ఉంటాయి, ఎప్పటి వేరుగా ఉంటాయి. నీ జీవితంలో సాతాను కష్టాలను, సవాళ్ళను నీ దగ్గర తీసుకొని వచ్చినప్పుడు దేవుణ్ణి బట్టి, దేవుని వాగ్దానాలను బట్టి విశ్వాసపు మాటలు మాట్లాడు. అవిశ్వాసపు మాటలు మాట్లాడొద్దు, అవిశ్వాసపు మాటలు మాట్లాడొద్దు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితాలను పరీక్షించుకుందాం. నీ జీవితంలో దేవుని అనుసరిస్తూ, దేవుని వాగ్దానాలు నమ్మి, దేవుని వాగ్దానాలు విశ్వసించకపోతే కాలేబులాగా లేవు నీవు, ఇశ్రాయేలు ప్రజలాగా నువ్వు ఉన్నావు. వాళ్ళు గగ్గోలు పెట్టి ఏడ్చడం ప్రారంభించాడు. ఏది చచ్చిపోవడానికి వచ్చామా మళ్ళీ? దేవుని బిడ్డలారా, యెహోవాను అనుసరించడం అంటే ఏంటి తెలుసా? దేవుని అనుసరించడం అంటే నీ సవాళ్ళ మధ్య పరిస్థితులను చూడకుండా దేవుని వాగ్దానం వైపు చూడడం, దేవుని వాగ్దానం వైపు చూడడం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. కాలేబును అడుగుదాం. కాలేబు, 10 మంది చెప్పింది కరెక్టా? వాళ్ళ మాట నమ్మి అందరు ఏడుస్తుంటే నిమ్మలపరిచి ఏమని చెప్పాను? మన శక్తి చాలును అంటున్నావు కదా, ఏ రకంగా చాలును అంటున్నావు? కాలేబు అంటాడు, ఏ దేవుడైతే ఎర్ర సముద్రాన్ని చీల్చాడో ఆయన ఇప్పటికి కూడా ఉన్నవాడు. దేవుడు మోషేకు ఏమని పేరు చెప్పాడు? ఉన్నవాడని నేను. ఎర్ర సముద్రం దగ్గర ఉన్న దేవుడే మాత్రం కాదు, మారా దగ్గర ఉన్న దేవుడే కాదు, ఆహారం లేనప్పుడు ఆహారాన్ని కురిపించినటువంటి ఉన్నవాడే కాదు, ఇప్పుడు ఈ అనాకీల ఎదుట, ఈ నెఫీలీల ఎదుట, ఈ ఉన్నత దేహం ఎదుట ఇప్పటికీ దేవుడు ఉన్నాడు, అక్కడ దేవుడు ఉన్నాడు. అది చూచాడు. నీ జీవితంలో దేవుణ్ణి మిస్ చేసుకొని సమస్య వైపు చూసావా? దేవుని నువ్వు పూర్ణముగా అనుసరించడంలా సగము సమస్య, సగం దేవుని వైపు చూస్తున్నావు. ఈరోజు దేవుడు అంటున్నాడు, కాలేబు దేవుణ్ణి అనుసరించాడు అంటే అర్థం ఏంటి తెలుసా? పాపమును వైపు చూడక పరిశుద్ధత వైపే తను ముందుకు సాగాడు. రెండవదిగా తన సమస్యలో దేవుని వైపే చూచాడు. విశ్వాసంతో నింపబడి విశ్వాస చూపులు, విశ్వాస మాటలే మాట్లాడాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాల్లో దేవుని అనుసరిస్తున్నామా? నీ శక్తికి మించిన సమస్య ఎదుట సాతాను సంబంధించిన మాటలు, నిరాశతో కూడిన మాట, నిస్పృహతో కూడిన మాటలు, చేతకాని వాడననేటువంటి మాటలు, నా వల్ల కాదు అనేటువంటి మాటలు మాట్లాడకు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నమ్మడం ప్రారంభించి ఆ వాగ్దానాన్ని నమ్మి అడుగులేయడం ప్రారంభించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. మూడవదిగా బైబిల్లో చూస్తే యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 10వ వచనం.
యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇజ్రాయేలు అరణ్యంలో నడిచిన ఈ 45 ఏండ్లు ఆయనను నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేనిప్పుడు 80 ఏండ్లు వాడను.
యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించిన వాడు గనుక యెహోషువను అతని దీవించి అతనికి హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చెను. కాబట్టి హెబ్రోను యెఫున్నె అను కెనెజీయుడైన కుమారుడైన కాలేబునకు నేటి వరకు స్వాస్థ్యముగా నున్నది.
నేటి వరకు స్వాస్థ్యముగా ఉన్నది. ఇక్కడ 13వ వచనంలో నిండు మనసుతో యెహోవాను అనుసరించిన, మళ్ళీ దేవుని అనుసరించాడంట. ఏంటి అనుసరించాడు అంటే, ఎందుకు 10వ వచనం చదివించానంటే, 10వ వచనం చూడండి, మరొకసారి చదువుతాను. యెహోవా చెప్పినట్టు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలు అరణ్యంలో నడిచిన ఈ 45 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేనిప్పుడు 85 ఏండ్ల వాడను. ఐగుప్తులోంచి బయటకు వచ్చినప్పుడు ఎన్ని సంవత్సరాలు? 45 సంవత్సరాలు. ఇప్పుడు ఈ యొక్క మిగిలిన కాలం అంతా ఎక్కడ గడిపాడు? అరణ్యంలో నడిచాడు. తన జీవితంలో ఆశీర్వాదం పొందడానికి 45 ఏండ్లు ఎదురు చూశాడు. 45 ఇయర్స్. చూడండి, మరొకసారి చదువుతాను. ఇశ్రాయేలు అరణ్యంలో నడిచిన ఈ 45 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడు 45 ఏండ్ల వాడను. ఆ తర్వాత 13వ వచనం, 14వ వచనం, కాబట్టి హెబ్రోను యెఫున్నె అను కెనెజీయుని కుమారుడైన కాలేబుకు నేటి వరకు స్వాస్థ్యముగా ఉన్నది. స్వాస్థ్యమైన ఆశీర్వాదం పొందడానికి ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాడు? 40 సంవత్సరాలు. అంటే తన జీవితంలో దేవుడు అతన్ని దీవించడానికి కనిపెట్టుకొని ఉన్నాడు. కొంతమంది ఏ రకంగా ఉంటారంటే, అక్కడ బాగాలేదా, ఇక్కడ త్వర త్వరగా బాగా కావాలి. ఎందుకు తెలుసా? మళ్ళీ పోయి వాళ్ళు టీవీలు, సినిమాలు, షికార్లు చేసుకోవాలి. తొందరగా బాగా కావాలని ఎదురు చూస్తుంటారు కొంతమంది. వాళ్ళ జీవితాల్లో దేవుని వాళ్ళు ఏమనుకుంటారంటే, మాకే తెలుసు, మాకే జ్ఞానం ఉంది, మేమే దేవుని ముంచగలము, మా స్కెచ్లు మాకున్నాయని వాళ్ళు అనుకుంటారు. దేవుడు ఇంకా తెలియగలిగిన వాడు. ఏం చేస్తాడు తెలుసా? అలాంటి వారికి కొంచెం ఆలస్యం చేస్తాడు. లేదా దేవుని బిడ్డగా నువ్వు జీవిస్తున్నప్పుడు కొద్దిగా ఆలస్యం అవుతుంది నీ జీవితంలో. దేవుడు అసలు నువ్వు ఎవరు, నిజంగా దేవుని నిండు మనసుతో వెంబడిస్తున్నావా లేదా? ఏవైనా ఆశీర్వాదం వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళిపోయి మాట మార్చుకొని జీవితాన్ని మార్చుకొని పాపానికి వెళ్ళిపోయే వ్యక్తివా? కాలేబు జీవితంలో 40 సంవత్సరాలకు పైబడిన కాలం దీవెన కోసం ఎదురు చూశాడు. నీ జీవితంలో ఒక దీవెన, ఒక ఆశీర్వాదం, ఒక జవాబు, ఒక వాగ్దాన నెరవేర్పు ఆలస్యమైనప్పుడు నీలో కనబడుతుంది, నిజంగా దేవుని వెంబడిస్తున్నావా?
నిజంగా దేవుని వెంబడిస్తున్నామా? దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో వెను వెంటనే జరిగింది అనుకో, టకా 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 అద్భుతాలు జరిగింటే ఇంకా దేవుని వెంబడిస్తాం. కొంచెం ఆలస్యమైందా, ఆ సమయంలో ఒక నిరాశ, నిస్పృహ, ఒక డిస్టర్బెన్స్, ఒకరి మాటలు, లేకపోతే ఇంకొకరి కష్టాలు ఏవేవో మన జీవితంలో చుట్టుకున్నప్పుడు మెల్లిగా దేవునికి దూరం అయిపోతాం. కాలేబు he waited for 45 years, 45 సంవత్సరాలు తనకు హెబ్రోను కోసం కనిపెట్టాడు. హెబ్రోన్ అంటే ఏంటి తెలుసా? కనాను ప్రాంతంలో ఉండే పర్వతము, పర్వత ప్రదేశం. అందుకే మోషేతో అంటాడు, ఇప్పుడు నాకు 85 ఏండ్లు, I want that mountain, ఆ యొక్క కొండ నాకు కావాలి. అందరూ మామూలుగా ఉండే ఆ సమభూమిని కోరుకుంటే యెహోషువ 85 ఏండ్ల ప్రాయంలో ఏమంటాడు తెలుసా? ఆ కొండ నాకు కావాలి. దేవుని బిడ్డలారా, హెబ్రోను అది దేవుని పట్టణంగా మార్చబడింది. దావీదు అక్కడి నుంచే పరిపాలన చేశాడు. దేవుడు కూడా అక్కడేకే రాబోతున్నాడు, పరిపాలన చేస్తాడు. కాలేబు జీవితంలో 45 years he waited for a blessing. నీ జీవితంలో ఆలస్యం అవుతున్న దేవుని వెంబడిస్తున్నావా? నీ జీవితంలో కొన్ని కొన్ని అద్భుతాలు వెనవెంటనే జరుగుతాయి. కొన్ని నీ జీవితంలో దేవుడు కొంచెం ఆలస్యం చేస్తాడు, కొంచెం స్లో చేస్తాడు దేవుడు. అప్పుడు దేవుని వెంబడిస్తున్నావా? కాలేబు 40 సంవత్సరాలు అరణ్యంలో తిరుగుతూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు, ఎదురు చూస్తున్నాడు, ప్రభువా నేను వాగ్దానం కోసం కనిపెడుతున్నా. 45 years తర్వాత తనకు వాగ్దానం వస్తే, తన ఎదుట ఆశీర్వాద తలుపు వస్తే అప్పుడు అంటున్నాడు, I need that mountain, I need that mountain. ఈరోజు నీ జీవితంలో దేవుని అనుసరించడంలో ఎక్కడ వెనుకడుగేస్తాం తెలుసా? వెన్ను వెంటనే జరిగిందా? దేవుడు గొప్ప దేవుడు, దేవుడు శక్తిమంతుడు, దేవుడు నిజంగా ఉన్నాడు. ఆలస్యమైందా? మెల్లిగా ట్రాక్ తప్పుతాం మనం, మెల్లిగా ప్రార్థన, మెల్లిగా నిరాశ, మెల్లిగా ప్రార్థన లేని పరిస్థితి, మెల్లిగా దేవుని వాక్యానికి దూరం అయిపోవడం. కాలేబు జీవితం అది కాదు. 45 సంవత్సరాలు హెబ్రోను కోసం కనిపెట్టాడు, కనిపెట్టాడు, కనిపెట్టాడు. ఈరోజు ఏదైనా నీ జీవితంలో దేవుడు ఆలస్యం చేస్తున్నాడా? ఒక అరణ్య అనుభవం ఏమో, నీ ప్రయాణం సాగుతూనే ఉందేమో, ఇంకా నువ్వు అనుకున్న ఆశీర్వాదం రాలేనటువంటి పరిస్థితి ఉందేమో. ఒక సంవత్సరం అనుకో, 2 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, సారీ 45 సంవత్సరాలు కాలేబు కనిపెట్టాడు. ఈరోజు ఏమైనా దేవుడు నీ జీవితంలో ఆలస్యం చేస్తుంటే నిరాశతో ఏమైనా దేవునికి దూరం అయిపోతున్నావా? నువ్వు కాలేబులాగా యెహోవాను అనుసరించడంలా అవకాశం కోసం చూస్తున్నావు. అద్భుతం జరిగితే దేవునికి దూరం అయిపోదాం, ఏదో జరగాలి కాబట్టి. దేవుని నీ గురించి బాగా తెలుసు. అందుకే దేవుడు నీవు దేవుని అనుసరిస్తున్నావా లేదా తెలుసుకోవడానికి ఆలస్యం చేస్తున్నాడు, ఆలస్యం చేస్తున్నాడు.
ఆలస్యమైన ఆశీర్వాదం తప్పకుండా వస్తుందండి, తప్పకుండా వస్తుంది. ఎందుకు తెలుసా? ఆయన కొరకు కనిపెట్టు ఏ నరుడు సిగ్గునొందడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, కాలేబులో ఉన్నటువంటి మరొక శ్రేష్టమైన లక్షణం, అది ఎందుకో తెలుగు బైబిల్లో ట్రాన్స్లేషన్ కాలేదండి. చూద్దాం. సంఖ్యాకాండం 14:24, నంబర్స్ 14:24. నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో అనుసరించిన హేతు చేత అతడు పోయిన దేశములో అతన్ని ప్రవేశపెట్టెదను. తెలుగు బైబిల్లో ఈ ట్రాన్స్లేషన్ ఎందుకో మిస్ అయింది. మీ దగ్గర ఇంగ్లీష్ బైబిల్లో ఏముంటుంది తెలుసా? But because my servant Caleb has a different spirit. కాలేబులో ఒక డిఫరెంట్ స్పిరిట్ ఉంది. అందరిలో సనిగేటువంటి ఆత్మ ఉంటే, గొనిగేటువంటి ఆత్మ ఉంటే, నిరాశపడి ఐగుప్తు వైపు చూసేటువంటి ఆత్మ ఉంటే, కాలేబులో వేరొక ఆత్మ ఉందంట. మరి ఎందుకో తెలుగు బైబిల్లో ట్రాన్స్లేషన్ జరగలేదు. ఇంగ్లీష్ బైబిల్లో ప్రతి ట్రాన్స్లేషన్ ఇది కనపడుతుందండి. Caleb has a different spirit, different spirit, వేరొక ఆత్మ ఉన్నది. దేవుని బిడ్డలారా, ఆ ఆత్మ ఏంటి తెలుసా? పరిశుద్ధాత్మ. నీ జీవితంలో దేవుని అనుసరించడానికి నిన్ను సర్వసత్యంలోనికి నడిపించేది పరిశుద్ధాత్మ దేవుడు. ప్రతిరోజు దేవుని అడుగు, దేవా నిన్ను అనుసరించాలి అంటే I cannot, నా వల్ల కాదు ప్రభా. నీ ఆత్మ సమభూమిలో నడిపిస్తుంది. నీ ఆత్మ నడిపించే ఆత్మ, నీ ఆత్మ నడిపించే ఆత్మ. దేవుని అనుసరించడానికి ఎవ్వరికి చేత కాలేదు. యెహోషువ కాలేబులు దేవుని నిండు మనసుతో అనుసరించారు. ఎందుకు తెలుసా? They are having a different spirit. Especially Caleb is having a different spirit. కాలేబు ఒక ప్రత్యేకమైన ఆత్మను కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? He will lead you. సరి అయిన మార్గంలో నడిపిస్తాడండి, నడిపించడం ప్రారంభిస్తాడు. అందుకే ప్రతిరోజు దేవుని ఆత్మ సహాయాన్ని కోరదాం. ప్రభువా, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? ఆయన సర్వసత్యంలోనికి నడిపిస్తాడు, సమభూమిలో నడిపిస్తాడు, మరణం వరకు ఈ దేవుడు నడిపిస్తాడు మనల్ని. దేవుడు అంటాడు, నేను వెళ్ళిపోతున్నాను, కానీ నా ఆత్మను మీకు తోడుగా ఉంచుతాను. ఈ ఆత్మ మీతో ఉంటాడు, ఈ ఆత్మ మీతో ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరదాం. నీ చేత కావడం లేదో దేవుని అనుసరించడం, అలాగైతే పరిశుద్ధాత్మ దేవుడు నీకున్నాడు. బైబిల్లో వ్రాయబడింది, he is a helper. ఆయన నీకు సహాయకుడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపించడం ప్రారంభిస్తాడు, నిన్ను నడిపించడం ప్రారంభిస్తాడు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనము ఇది చూస్తున్నాం కదా, నీ రీప్లేస్మెంట్ జరుగుతాయి, మోకాళ్ళ ఆపరేషన్ జరుగుతుంది. ఆపరేషన్ జరిగిన మరుసటి రోజే వాళ్ళు నిలబెట్టి నడిపిస్తారండి. వాళ్ళకు వణుకు స్టార్ట్ అవుతుంది, ఏంది ఎట్లా నడవాలి? అప్పుడు ప్రక్కన ఫిజియోథెరపిస్ట్ నిలబడి, మేమున్నాంలే పట్టుకోండి, మేమున్నాంలే. వాళ్ళకి ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి నడవడం కష్టం, కానీ ఈ ఫిజియోథెరపిస్టు ఇంకా పక్కన భార్య పిల్లలు ఎవరు ఉంటారు, మేము ఉన్నాంలే డాడీ పట్టుకుంటాం, మేము పట్టుకుంటాంలే.
పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? నీ చేత నడవడం చేత కానప్పుడు, అది పాపం దగ్గరకు వచ్చినా, ఒక సమస్య దగ్గరకు వచ్చినా, లేకపోతే కనిపెట్టడం వచ్చినా నీ చేత కాదు. పరిశుద్ధాత్మ దేవుడు హీఈస్ ఎ హెల్పర్. ఆయన నీకు సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుని అడుగు, పరిశుద్ధాత్మదేవా నన్ను నడిపించు ప్రభువా, I cannot face the challenge, ఈ శోధన నేను తట్టుకోలేను ప్రభువా, ఈ యొక్క కనిపెట్టడం నా వల్ల కావడం లేదు ప్రభువా, నాకు సహాయం చేయి. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. సహాయకుడు మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండడానికి నేను పంపించాను. మరి పరిశుద్ధాత్మ దేవుని అడుగుతున్నామా? తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా ఇస్తాడు. ఈరోజు నువ్వు అడగడంలా, I want lead, ఏ రకంగా దీన్ని ఎదుర్కోవాలి బ్రదర్, ఏ రకంగా నువ్వంటున్నావు, నేనేం చేయాలి? దేవుడు అంట, నువ్వెందుకు, నీకు తోడుగా పరిశుద్ధాత్మ దేవుని వచ్చాను, అడగడం లేదే. Caleb is a man filled with a different spirit. పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సహాయం మనకు కావాలి. పరిశుద్ధాత్మ దేవుడు he will lead you అని నడిపిస్తాడు. అసలు ఏసీ గురించే తలంపు లేదు నాకు, పరిశుద్ధాత్మ దేవుడు నడిపించాడు. We are going to have it. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే he will lead you, he will guide you and he will help you. 40 ఏండ్లైనా 45 సంవత్సరాలైనా కనిపెట్టాడు, హెబ్రోనును పొందాడు, పర్వతాన్ని పొందాడు, జీవితంలో స్థిరపరచబడ్డాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీవు దేవుని అనుసరిస్తున్నావా? అనుసరించే వ్యక్తి అయితే ఐగుప్తు వైపు చూడవు, అనుసరించే వ్యక్తి అయితే సమస్య వైపు చూడవు, వాగ్దానం వైపు చూస్తావు. అనుసరించే వ్యక్తి అయితే you will patiently wait. అనుసరించే వ్యక్తి అయితే పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరుతావు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా కాలేబులాగా దేవుని అనుసరిద్దామా? ప్రభువా, నేను నిన్ను అనుసరించడానికి సహాయం చేయండి. ఏ పరిస్థితిలోనైనా నేను వెనుతిరగక నిన్ను వెంబడించడానికి సహాయం చేయండి. ప్రభువా, కాలేబులాగా పూర్ణ మనసుతో నిన్ను వెంబడించాలి, అనుసరించాలి, నిండు మనసుతో నిన్ను అనుసరించాలి. దేవా, నా జీవితంలో నేను సంపూర్తిగా అనుసరించడం లేదు కాబట్టి, లోకము పాపముతో కలిసి వెంబడిస్తున్నాను కాబట్టి ఈరోజు నాతో మాట్లాడావు. నా జీవితంలో సమస్యలు ఎదుట నిన్ను అనుసరించడం లేదు కాబట్టి నాతో మాట్లాడావు. ఆలస్యం అవుతున్నప్పుడు నేను అనుసరించడం లేదు కాబట్టి నీవు నాతో మాట్లాడావు ప్రభువా. దేవా, కాలేబులాగా నిండు మనసుతో, పూర్ణ మనసుతో దేవా నిన్ను అనుసరించాలి నేను. దేవుని దగ్గర అందరం ప్రార్థన చేద్దాం. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి నోరు దేవునితో ఇప్పుడు మాట్లాడాలి. దేవా, నేను, నా భార్య, నా పిల్లలు పూర్ణ మనసుతో నిన్ను అనుసరించాలి. దేవా, శ్రమ అయినా, కరువైనా, బాధ అయినా, హింస అయినా, ఉన్నవైనా, రాబోవైనా ప్రతి పరిస్థితిలో నిన్ను అనుసరించాలి ప్రభా, నిన్ను అనుసరించాలి ప్రభా. నీ ఉన్నత పిలుపుకు నేను లోబడాలి ప్రభా. నాయనా, నాకు సహాయం చేయి. నీ వాగ్దానాలు మర్చిపోతున్నా, నీ యొక్క కార్యాలు మర్చిపోతున్నా, గొప్ప గొప్ప కార్యాలు మర్చిపోయి కృంగిపోతున్నాను ప్రభా. నాయనా, నన్ను మన్నించు, నేను అనుసరించడం లేదు నాయనా, నిన్ను అనుసరించడానికి నాకు సహాయం చేయండి. అందరం కలిసి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కాలేబులాగా నువ్వు దేవుని అనుసరిస్తే హెబ్రోను నీదే, వాగ్దాన దేశం నీదే. నీవు దేవుని యొక్క విశేషమైన ఆత్మ చేత నడిపించబడతావు. నువ్వు దేవుడు ఈరోజు మనతో మాట్లాడుండగా దేవుని అడుగుదాం, ప్రభా నీ ఆత్మ ద్వారా నన్ను దర్శించండి. I'm a weak vessel Lord. నేను బలహీనుని ప్రభా, బలహీన ఘటమును ప్రభా, నీ ఆత్మ ద్వారా నన్ను బలపరచు. నేను తప్పిపోతున్నా, తొట్టిల్లిపోతున్నా, స్థిరంగా లేను ప్రభా, పడిపోతున్నా, మాటి మాటికి తీర్మానం, మాటి మాటికి పడిపోతున్నా. దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించు. పరిశుద్ధాత్మ దేవా నాకు సహాయం చేయండి. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. నా ప్రార్థన మీరు వినకండి, మీరు ప్రార్థించండి, మీరు ప్రార్థించండి. ఎక్కడ మీరు సరిచేయబడినట్లుగా దేవుడు మీతో సూటిగా మాట్లాడాడు అక్కడ దేవుని అడగండి, దేవా నేను కాలేబులాగా నిన్ను అనుసరించాలి, అనుసరించాలి నాయనా. నా వాగ్దాన దేశాన్ని నేను పొందుకోవాలి, వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి, దీవెనలు నా సొంతం కావాలి నాయనా. దేవా సహాయం చేయండి. ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, సర్వోన్నతుడా మీకు స్తోత్రాలు, సర్వశక్తిమంతుడా మీకు వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవా నీకు వందనాలు. మహిమ ఘనత ప్రభావాలు చెల్లించి కీర్తిస్తుంటున్నాం ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సర్వోన్నతుడైన దేవా, సర్వశక్తి కలిగిన దేవా నీకు వందనాలు. ఈ రోజు నీ వాక్య ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు, మాట్లాడినందుకు వందనాలు, మాట్లాడినందుకు వందనాలు. కాలేబు నిన్ను అనుసరించాడు ప్రభా పూర్ణ మనసుతో, లోకాన్ని పాపాన్ని త్యజించాడు నాయనా. మా జీవితాలు పాపంతో కలిసి మిమ్మల్ని వెంబడిస్తున్నామేమో, పాపపు తలంపులు, కోరికలు, ఉద్దేశాలు, అజెండాలు కలిగి దేవా నిన్ను వెంబడిస్తున్నామేమో. ఏ పాపపు అటాచ్మెంట్స్ ఉన్నా, పాపపు తలంపులున్నా అవి యేసునామమందు సమాధి అగునుగాక, సమాధి అగునుగాక. కాలేబులాగా నిండు మనసుతో నిన్ను వెంబడించుదుముగాక, అనుసరించుదుముగాక. మా సమస్యలు ఎదుట సమస్యను చూడక సజీవుడైన దేవుణ్ణి మేము చూచుదుముగాక. సజీవుడైన దేవుడిచ్చిన వాగ్దానాలే నమ్ముదుముగాక. గొప్ప కార్యములు జరుగునుగాక, జరుగునుగాక, జరుగునుగాక. నాయనా మీకే స్తోత్రాలు. ఎవరి జీవితంలో ఏదైనా ఆలస్యం అవుతుందని ఒకవేళ నిరాశతో దేవ విశ్వాసంలో ప్రార్థనలో నీకు దూరమైంటే ఈరోజే వారు సరిచేయబడుదురుగాక. Your time is always best, Lord. Let us believe your time, Lord. నీ సమయాన్ని మేము నమ్ముదుముగాక. నువ్వు ఇచ్చినప్పుడు సంతోషంగా అనుభవించుదుముగాక. నాయనా సహాయం చేయండి. కాలేబులాగా నిండు మనసుతో, నిండు మనసుతో నిన్ను అనుసరించుదుముగాక. పూర్ణ మనసుతో నిన్ను అనుసరించుదుముగాక. నాయనా మేము బలహీనులం ప్రభా, అందుకే శక్తి కలిగిన పరిశుద్ధాత్మ దేవుని మాకిచ్చారు. ఇది మొదలుకొని పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని నడిపించునుగాక. పరిశుద్ధాత్మ దేవుని ఆధీనంలోనికి మేము వచ్చుదుముగాక. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కంట్రోల్లో మేము ఉందుముగాక. పరిశుద్ధాత్మ దేవుడే మమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్ళునుగాక. మా ఎదుట ప్రతి అనానుకూలత మాకు అనుకూలంగా మార్చబడునుగాక.
అంధకార శక్తులు లయమైపోవునుగాక.
ఆమేన్.
అపవాది క్రియలు భూస్థాపితమగునుగాక.
ఆమేన్.
మాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ప్రతి ఆయుధము వర్ధిల్లకుండా పోవునుగాక.
ఆమేన్.
దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి.
జరిగించండి.
అపవాది క్రియలన్నిటినీ మీరు లయపరచుమని, మాకిచ్చిన వాగ్దానాలు, మాకిచ్చిన ప్రతి శ్రేష్టమైన ప్రవచనాన్ని నెరవేర్చండి, నెరవేర్చండి, నెరవేర్చి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా పక్షాన ప్రతి కార్యాన్ని సఫలము చేసి మహిమను పొందుమని యేసయ్య నామముందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
లయపరచు. నెరవేర్చు, నెరవేర్చు. అవును తండ్రి, అవును తండ్రి, అవును ప్రభు. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.